నేను చెప్తా ఉండు, నేను చెప్తా ఉండు. వింజమూరు గౌడ అనేసి.
ఆ నెంబర్ ప్రకారం ఇస్తాం. ఏ నెంబర్ వస్తే ఆ షాపుకు ఈ నెంబర్ ఇచ్చేస్తాం అనమాట. 18 ఉన్నాయి కదా, ఇప్పుడు 18 షాపులకు కులాలకు 18 అలాట్ చేస్తాం.
అంటే దీనిలో ఎటువంటి యాక్టివిటీ ఏంటంటే, as per the sanctions of government we are taking చేసినది, టాస్క్ ఫిక్స్ చేసినది.
దాకా వచ్చే లోపల మాకు ఇలాంటి ఇది ఇచ్చుంటే మేము ఏదో అబ్జెక్షన్ స్టేట్ కమిటీ స్టేట్ దాంట్లో
See, అది అక్కడ ఆ లెవెల్లో స్టేట్
ఇప్పుడు మీరు ఎత్తేసిన తర్వాత ఏం చేయలేం కదా మేము.
మీరు రిప్రజెంటేషన్ కావాలంటే పైకి ఇవ్వండి, ఎందుకంటే ఇది
రిప్రజెంటేషన్ తీసుకుంటారండి.
మీరు ఇలాంటి ప్రాబ్లం స్టేట్ కమిటీ
ఇది ఓన్లీ నేమ్ షాప్ ఇవ్వట్లేదు మనం.
ఇది ఒక జిల్లాలోనే కాదు కదా, స్టేట్ లెవెల్లో ఏం కాదు కదా.
షాప్ అలాట్
ఇప్పుడు చేయటం మేము కూడా ఒప్పుకోం కదా సార్.
స్టేట్ లెవెల్ డిసిషన్ స్టార్ట్ చేయించండి. ఫస్ట్ ఇదంతా చూసుకోండి, ఏం లేదు కదా. ఇది కూడా మీరు ముందు నుంచి
చేస్తారు చూసి.
6 16.
16 వచ్చి అనంత సాగరం మండల్ షాప్ సంబంధించి.
ఎవరు నోట్ చేసుకున్నారు?
అనంత సాగరం
ఓకే, ఇద్దరు ముగ్గురు నోట్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ కన్ఫ్యూజన్ ఉండకూడదు.
అనంత సాగరం మండలం.
4.
4 వచ్చేసి గౌడ్ క్యాస్ట్ ఉందండి. గౌడ్ టోకన్ నెంబర్ 4 రాసుకోండి. GOUD Goud, అర్థమైందా? GOUD Goud. అది ఉంది ఫస్ట్ తీసేసినారా? రెండు.
18, 18,
18 షాప్ వచ్చేసి దుత్తలూరు మండలం అండి. దుత్తలూరు మండలికి ఇప్పుడు క్యాస్ట్ ఏ క్యాస్ట్ అనేది ఇప్పుడు తీయడం జరుగుతుంది.
8,
టోకన్ నెంబర్ 8 ఇది Gowda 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 caste allot చేయడం జరిగింది. మీకు ఇచ్చిన పేపర్లో 8 token number 8.
11,
Token number 11 shop వచ్చేసి గుడ్లూరు మండలం అండి. ఇది గుడ్లూరు మండలికి సంబంధించిన షాపు. సార్ ఇప్పుడు క్యాస్ట్ తీస్తారు. ఏ క్యాస్ట్ అనేది
15, 15.
15 వచ్చేసి గమల్లా, GAMALLA, 15 Gamalla. సరే.
10.
టోకెన్ నెంబర్ 10 అండి. ఇది కావలి రూరల్ మండల్, కావలి రూరల్ మండలంలో షాపు. ఇప్పుడు సార్ క్యాష్ తీస్తారు, ఏ క్యాష్ అనేది.
18.
18 వచ్చేసి గౌండ్ల, GOUNDLA, ఒకటే ఒకటి షాప్ అండి గౌండ్ల క్యాస్ట్ కు. GOUNDLA, 18 last serial number, Kavali rural.
12, 12.
12 Atmakur rural mandal అండి. ఆత్మకూరు rural mandal.
17, 17.
17 Gamalla, GAMALLA, Gamalla caste అండి. ఆత్మకూరు రూరల్ మండల్ గమల్ల క్యాస్ట్ ఇవ్వడం జరిగిందండి.
17, shop 17.
Shop number 17, Vinjamuru mandal అండి. వింజమూరు మండలంలో షాప్ అలాట్ చేయడం జరిగింది. అది ఏ క్యాస్ట్ అనేది ఇప్పుడు.
12.
12 అనేది మన గౌడ అండి. GOWDA, Gowda caste allot చేయడం జరిగింది, వింజమూరు మండలం.
5.
5 అనేది మనకు కందుకూరు రూరల్ మండల్ అండి. కందుకూరు రూరల్ మండలంలో ఒక షాప్ అలాట్ చేయడం. ఆ షాపు ఏ సబ్ క్యాస్ట్ అనేది ఇప్పుడు డ్రా చేయడం జరుగుతుంది.
3.
సీరియల్ నెంబర్ 3 అండి. గౌడ్, GOUD, GOUD, Goud caste allot చేయడం జరిగింది, కందుకూరు రూరల్ మండలం.
13, 13.
13 జలదంకి మండల్ అండి. జలదంకి మండల్.
9.
9, serial number 9, Gowda, GOWDA, Gowda.
15.
Serial number 15, Kaligiri మండలం అండి. మండలంలో ఒక షాప్ అలాట్ చేయడం జరిగింది, కొత్త షాపు. ఆ షాప్కు ఇప్పుడు రిజర్వేషన్ ఏ క్యాస్ట్ అనేది ఇస్తాం.
1.
1, Goud, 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 Kaligiri మండలం అండి. 1, టోకెన్ నెంబర్ 1 అలాట్ చేయడం జరిగింది.
3.
3 అండి, కందుకూరు మున్సిపాలిటీలో ఒక షాప్ ఇవ్వడం జరిగిందండి. కందుకూరు మున్సిపాలిటీ, అది ఏ క్యాస్ట్ అనేది, సబ్ క్యాస్ట్ అనేది చెప్తాం.
6.
6, Goud, GOUD, Goud caste allot చేయడం జరిగింది. Kandukur rural mandal, Kandukur municipality 6, serial number 6.
1.
1, Nellore municipal corporation, Nellore municipal corporation ఒకటే ఒక షాప్ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో.
16, 1 6.
16, Gamalla, GAMALLA, 16, Gamalla.
4.
4, Atmakur municipality, Atmakur municipality.
7.
7, Gowda, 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 Atmakur municipality.
9.
9, Anuma Samudra mandal, అంటే ఏఎస్ పేట మండలం అంటాం మనము, ఏఎస్ పేట మండలం 9.
10.
10, Gowda, GOWDA, Gowda.
7.
7, Linga Samudram మండలము, లింగ సముద్రం మండలము.
2.
2 Goud, GOUD Goud.
2.
2 Kavali municipality. Kavali municipality.
14, 14.
14 వచ్చి గమల్ల, GAMALLA Gamalla.
8.
8 Dagadarthi mandal. Dagadarthi మండలం.
13, 13.
13 Gowda, GOWDA Gowda.
6.
Kalvai మండలం. 6 కల్వాయి మండలం.
11.
11 వచ్చేసి గౌడ, GOWDA Gowda. 11 remaining ఒకటే ఉంది, 14 మిగిలింది. లాస్ట్ 14 నెంబర్ ఉండడం జరిగింది.
14, 5.
5 సార్. 5 వచ్చేసి గౌడ్, గౌడ్ క్యాస్ట్ అలాట్ జరిగింది, జిఓయుడి గౌడ్. ఇది అలాట్ చేసి పంపిస్తే మనం తర్వాత గెజిట్ రావడం జరుగుతుంది. సిగ్నేచర్స్ నేను వస్తాను. అన్ని చోట్ల ఒక్కొక్క షాప్ అండి. 18 ప్లేసులు ఉన్నాయి, ఒక్కొక్క షాప్ ఇవ్వడం జరిగింది. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఒక షాపు మనకు గమల్ల, గమల్ల GAMALLA Gamalla caste ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కావలి మున్సిపాలిటీలో ఒక షాపు, అది టోకెన్ నెంబర్ 14, అది కానీ గమల్ల GAMALLA Gamalla క్యాస్ట్కి ఇవ్వడం జరిగింది. కందుకూరు మున్సిపాలిటీ 6, టోకెన్ నెంబర్ 6 గౌడ్ GOUD Goud క్యాస్ట్కి ఇవ్వడం జరిగింది. Atmakur municipality Gowda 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 caste 7, token number 7 Gowda caste ఇవ్వడం జరిగింది. సీరియల్ నెంబర్ అయినా ఉంది, టోకెన్ ఏదైనా వేసుకోవచ్చు మీరు అందులో మీకు ఇచ్చిన దాంట్లో. కందుకూరు రూరల్ మండల్, అందులో గౌడ్ GOUD Goud caste ఇవ్వడం జరిగింది కందుకూరు రూరల్ మండల్.
కలువాయి మండలం, కలువాయి 11, సీరియల్ నెంబర్ 11, గౌడ GOWDA Gowda ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లింగ సముద్రం మండలంలో టోకెన్ నెంబర్ 2 గౌడ్ కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది. GOUD Goud కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది. దగదర్తి మండలంలో టోకెన్ నెంబర్ 13 గౌడ కమ్యూనిటీ GOWDA Gowda కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది. ఏఎస్పేట మండలంలో టోకెన్ నెంబర్ 10 గౌడ కమ్యూనిటీ GOWDA Gowda కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కావలి రూరల్ మండలంలో టోకెన్ నెంబర్ 18 గౌండ్ల, ఇది ఒకటే ఉందండి, GOUNDA DLA GOUNDLA Goundla కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది. అది కావలి రూరల్ మండలం. అదేవిధంగా గుడ్లూరు మండలంలో గమల్లా క్యాస్ట్ ఇవ్వడం జరిగింది. గుడ్లూరు మండలంలో GAMALLA token number 15. Atmakur rural మండలంలో టోకెన్ నెంబర్ 17 గమల్లా GAMALLA గమల్లా క్యాస్ట్ ఇవ్వడం జరిగింది. జలదంకి మండలంలో టోకెన్ నెంబర్ 9 GOWDA Gowda caste ఇవ్వడం జరిగింది. ఎక్కడ? జలదంకిలో Gowda token number 9 GOWDA. Next Sangam మండలం, సంగం మండలంలో టోకెన్ నెంబర్ 5 GOUD Goud caste ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కలిగిరి మండలంలో టోకెన్ నెంబర్ 1 గౌడ్ GOUD Goud కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది. అనంతసాగరం మండలంలో టోకెన్ నెంబర్ 4 గౌడ్ GOUD Goud కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది. వింజమూరు మండలంలో టోకెన్ నెంబర్ 12 గౌడ GOWDA Gowda కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది. దుత్తలూరు మండలంలో టోకెన్ నెంబర్ 8 GOWDA Gowda కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది. ఇదండి. అనగా 24 జనవరి 2025 తారీఖు నాడు ప్రభుత్వం ప్రకటించిన కల్లు గీత కులాలకి రిజర్వ్ చేసిన షాపుల గురించి 18 షాపులు మన నెల్లూరు జిల్లాలో 18 షాపులు ఇవ్వడం జరిగింది. 18 షాపులకు 18 సబ్ క్యాస్ట్, మనకు 4 సబ్ క్యాస్ట్లు ఇచ్చారు. ఒక్కొక్క సబ్ క్యాస్ట్కు 4, గౌడుకు 4, జిఓఏడి గౌడు, GOWDA గౌడుకు 7, GMALLA గమల్లకు 4, అదేవిధంగా మనకు గౌండ్ల క్యాస్ట్కు 1, 18 షాపులు అలాట్ చేయడం జరిగిందండి ఈ 4 క్యాస్ట్లకు. ఈ విధంగా ఈరోజు కలెక్టర్ గారి సమక్షంలో కలెక్టర్ ఆఫీస్ శంకర్ కమ్యూనిటీ హాల్లో మనం డ్రా తీసడం జరిగింది. ఈ 18 షాపుకు 18 సబ్ క్యాస్ట్ అలాట్ చేయడం జరిగింది. ఈ విధంగా ఇది మేము కమిషనర్ గారికి ప్రపోజ్ చేస్తే కమిషనర్ గారు పంపించిన ప్రపోజల్ ప్రకారం 7వ తారీఖు మేము నోటిఫికేషన్ ఇస్తామండి. 18 క్యాస్ట్లకి 7వ తారీఖు నుంచి అప్లికేషన్లు తీసుకుంటాము. ఎక్కడ ఏమి అనే టైం అనేది ఆ గెజిట్లో మెన్షన్ చేస్తామండి.
ఎంతమంది వచ్చారు సార్?
మొత్తం ఎంతమందికి?
18 షాపులు, 18 ఒక్కొక్క షాప్కి ఎంతమంది అప్లై చేసుకోవచ్చు.
అంటే ఎంతమంది చేశారు?
కానీ ప్రతి ఒక్కొక్కరు ఒక్కొక్క షాపుకు మాత్రమే ఇచ్చేయాలి, రిజర్వేషన్ కాబట్టి ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క షాపుకు మాత్రం అప్లై చేసుకోవచ్చు. ఎన్ని అప్లికేషన్ అయినా తీసుకుంటారు.
అంటే ఎన్ని చేశారు?
Application fee sir?
ఎన్ని ఇప్పటికి ఏమన్నా ఈరోజు
ఇది చేయండి, ఇంకా స్టార్ట్ 7వ తారీఖు గెజిట్ వస్తుంది.
ఆహా.
7వ తారీఖు గెజిట్ వస్తుంది. గెజిట్ ఇచ్చిన రోజు నుంచి అప్లికేషన్ తీసుకుంటాం.
ఆహా.
2వ తారీఖు లాస్ట్ డేట్ ఫర్ అప్లికేషన్.
అప్లోడ్ చేసేయాలి.
అప్పుడు లోపల చేసేయాలి.
Sir, application fee ఎంత?
అప్లికేషన్ ఫీజు ముందులాగండి 2 లక్షలు, నాన్ రిఫండబుల్ ఫీజు 2 లక్షలు. గౌడ్స్కి మాత్రం ప్రభుత్వము లైసెన్స్ ఫీజులో మనకి ఇప్పుడు చిన్న షాపులకు 55 లక్షలు, మున్సిపల్ కార్పొరేషన్ నెల్లూరులో 85 లక్షలు ఇవ్వడం జరిగింది. ముందు 4 రేట్స్ ఉంటాయండి, 50 లక్షలు, 55 లక్షలు, 65 లక్షలు, 85 లక్షలు. మనకు 50 లక్షలు లేవు, 55 లక్షలు, 65 లక్షలు, 85 లక్షలు ఉన్నాయి. దీంట్లో 50% గౌడ్స్కి అప్లికేషన్ ఫీ, గౌడ్ కమ్యూనిటీకి 50% వాళ్ళకు ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. 50% లైసెన్స్ ఫీ కట్టుకుంటే చాలు.
Thank.